జ్యువెలరీ అన్న నేను కూడా నీ పాసిపోయిన మొహం.
చెప్పమ్మా, చెప్పు, మొత్తం చెప్పు వాళ్ళకి. నా బయట మొత్తం రాసిచ్చే వాళ్ళకి.
మాకు తెలియదు సార్ మీరు వేసుకునే నగల గురించి. ఇది గోల్డ్ జ్యువెలరీ కదా, ఇది చూస్తే మళ్ళీ చూడలేదు, ఇంట్రెస్ట్ ఉండదు.
Welcome to your channel.
Hi hello నమస్తే, welcome to my channel Mallika Raghavender. మీరే చూడొచ్చు, ఇది
ఏం చేస్తుంటారు?
గోల్డ్ మెడల్ ఏమైనా ఎత్తనం ఏంటి?
ఏం చేస్తుంటారు? ఏం వేసినా
మంగళసూత్రం. ఇది
మరి బాగానే అప్డేట్.
వాడికి తెలియదు ఏంటి? హాయ్ హలో నమస్తే.
నువ్వెప్పుడు వేస్తావురా?
హాయ్ హలో నమస్తే, welcome to my channel Mallika Raghavender. అందరు ఎలా ఉన్నారండి? చాలామంది నా jewellery collection అడుగుతున్నారు కదా వీడియో చేయమని చెప్పేసి. సో ఈరోజు కుదిరిందనమాట. అండ్ నేను నాది ఇది ఈ చైన్ పడిపోయిందని చెప్పేసి నేను వీడియోలో చెప్పాను కదా, అదే వీడియోలో నాకు దొరికింది టూ డేస్ తర్వాత. ఆ టూ డేస్ నేను ఎంత టెన్షన్ పడ్డాను అనేది మీతో షేర్ చేసుకున్నాను నేను. సో అలానే మీ లైఫ్లో కూడా ఎవరికైనా ఇలా జరిగిందేమో అని చెప్పేసి నేను నేను దానికోసం వీడియో చేశాను. నేను ఆ టూ డేస్ చాలా నరకం అనుభవించింది అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఆ వీడియోలో నాకు దొరికిందని చెప్పాను. చాలామంది సగం వీడియో చూసి అయ్యో పోయిందా అయ్యో పోయిందా అని అంటున్నారు. సో దొరికింది. అండ్ చాలామంది ఏమంటున్నారంటే ఇలా రాగి తీగతో కాకుండా పసుపు తాడుతో అల్లించుకోండి అండ్ ఇక్కడ అరిగిపోతుంది అని అని అంటున్నారు ఈ కొండిలో. సో ఈ కొండిలో ఆల్రెడీ రాగితోటే ఒకటి ఇట్లా రౌండ్గా చేసి ఇందులో పెడతారనమాట, ఇది అరగకుండా. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే పసుపు తాడుతోటి ఇలా కట్టేసుకుంటే మొత్తము అందులో ఎక్కిస్తాం కదా మొత్తము, వాటికి ముడిలు వేయం మనము. సో ఇదేంటి అని అంటే సింగిల్ సింగిల్ దానికి ఈ రాగితోటి అల్లుతారు కాబట్టి ఒకవేళ ఇది ఎప్పుడు ఎప్పుడైనా ఇది బై మిస్టేక్ ఏదైనా పెరిగినా కూడా మనకి ఒక్కటి అక్కడ అక్కడ ఒక పూస మాత్రమే మిస్ అవ్వడం అట్లా జరుగుతుంది. లేదు అంటే ఆ పూసలు మంగళసూత్రాలు అన్నీ పడిపోయే ఛాన్స్ ఉంది, అసలు తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ రాగి తీగతోనే అల్లించుకున్నాను. సో చాలామంది పసుపు తాడుతో అల్లించుకుంటే మంచిదని చెప్పిండ్రు, బట్ ఇంకా అది సేఫ్ కాదని చెప్తే నేను మళ్ళీ ఇలానే అల్లించుకున్నాను అనమాట. అండ్ అందరికీ thank you so much అండి.
మీ ఫ్యామిలీలో మిస్ అయితే, చైన్ మిస్ అయితే ఎలా ఫీల్ అయ్యారో, సో మీరు నా చైన్ మిస్ అయితే కూడా మీరు అలానే ఫీల్ అయ్యారు, అలానే కామెంట్ చేశారు. సో అందరికి కూడా thank you so much. And నేను ఈరోజు నా jewellerycollection మీకు చూపించబోతున్నాను. చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మీ jewellerycollection చూపించండి అని చెప్పేసి. సో jewellerycollection ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను అనమాట. వచ్చేసేయండి.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Mallika Raghavender.
Welcome to your ఛానలా?
Our అవరే అని చెప్పు.
Welcome to our channel చెప్పు, మల్లిక రాఘవేంద్ర ఛానల్ అని చెప్పు.
హాయ్ హలో నమస్తే, welcome to our channel Mallika Raghavender.
ఏం చెప్పుదాం అనుకుంటున్నా, ఏం వీడియో చేస్తానో చెప్పు వాళ్ళకి.
Jewellery collection అనమాట. మా చిన్నయ్య వాళ్ళ jewellerycollection అయితే వీడియో అయితే చేస్తున్నాం అనమాట. జ్యువెలరీ అన్న నేను కూడా పాసిపోయిన మొహం.
చెప్పు, వాళ్ళు అడుగుతున్నారు కదా, requested video, most requested video అని చెప్పు.
ఏం మీరు మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట ఇది, మీకోసం ఈ వీడియో.
చాలామంది అడుగుతున్నారు కదా చిన్న చేయమని చెప్పి, చెప్పు వాళ్ళకి.
చాలామంది కామెంట్ సెక్షన్స్లో మేడం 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 మీరు మీ jewellerycollection చూపిండి చూపిండి అని వీడియోస్ పెడుతున్నారు అని కామెంట్స్ పెడుతున్నారు కదా, ఇదిగోండి మీకోసమే video, specially dedicated for you commentators.
So దగ్గరకు వచ్చేసేయండి. ఇవి చూపిద్దామా, ఇవి చూపిద్దామా ఫస్ట్?
ఇవే చూపిద్దాం చిన్న.
ఇవి ఎందుకొద్దు?
ఇది గోల్డ్ జ్యువెలరీ కదా, ఇది చూస్తే మళ్ళీ చూడలేదు, ఇంట్రెస్ట్ ఉండదు.
చలో రమ్మని చెప్పు మరి వాళ్ళకి.
ఓకే కమ్.
చెప్పు.
మాకు తెలియదు సార్ మీరు వేసుకునే నగల గురించి.
మొన్న లాస్ట్ వీడియోకి వీడే అండి వాయిస్ ఓవర్ ఇచ్చింది, వాళ్ళ డాడీ గురించి వాళ్ళ గురించి వీడే అనమాట. వీడు ఏలూరు నుంచి వచ్చిండు, మా సిస్టర్ వాళ్ళ బాబు. ఇంకొక పాప సన్న వాయిస్ ఉంది కదా, ఇంకొక అది రదా దాదా
అదిగోండి మా శీల శీలా మాసి,
వచ్చేస్తావా ఇట్రా. మా శీలమాసి వచ్చింది, ఇప్పుడు మీకు చూపిస్తా.
అదిగోండి అదిగోండి లాస్ట్ టైం చెప్పిన శీలం.
వీళ్ళిద్దరే లాస్ట్ టైము వీళ్ళ లాస్ట్ వీడియోకి వీళ్ళిద్దరే అండి వాయిస్ ఓవర్ ఇచ్చింది, చాలా బాగా ఇచ్చిండ్రు కదా. సో అరే మేడం ఇవి వాళ్ళకి చూపించడానికి.
ఏ that it is not for you.
Shop ఏమైనా పెట్టారేంటి?
నేను కూడా ఫస్ట్
అవునమ్మా, మీరు మీ ఏలూరులో దొరకట్లేవంట కదా.
ఇదెంత ఇదెంత అయితే?
చెప్తాను, వాళ్ళు చెప్తారు.
రేటింగ్ చెప్తారబ్బా.
విన్నావా? విన్నావానే? మీ ఏలూరులో దొరకట్లేవంట కదా, ఇక్కడి నుంచి కొనుక్కోలేరా?
జ్యువెలరీ షాపులు లేవుగా.
సో ఫ్రెండ్స్, నేను ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయను, జస్ట్ క్లారిటీ ఇస్తాను నేను.
అది వడ్డానం, అది గాజులు.
వాళ్ళకి తెలియదు అవన్నీ. ఇది మొత్తం గోల్డ్ జ్యువెలరీ. ఇది చూపించిన తర్వాత మీకు నేను ఈ జ్యువెలరీ చూపిస్తాను నేను. కొన్ని మాత్రము ప్రమోషన్.
ప్రమోషన్.
చెప్పమ్మా, చెప్పు, మొత్తం చెప్పు వాళ్ళకి, నా బయట మొత్తం రాసిచ్చే వాళ్ళకి. సో ఫ్రెండ్స్, వీటిని అన్నింటినీ నేను మీకు క్లియర్గా చూపిస్తా, బట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో దీంట్లో ఒక ఫోర్ ఫైవ్ సెట్స్ మాత్రము ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చినాయి అనమాట, మిగతావన్నీ నేను కొనుక్కున్నవే. అండ్ ఇది గోల్డ్ జ్యువెలరీ. గోల్డ్ జ్యువెలరీ మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ ఇవి చూ చూసేయండి. ఇవి కాకుండా ఇంకా కొన్ని పాతవి కూడా ఉన్నాయి, ఇంకా ప్లేస్ సరిపోవట్లేదు అండ్ ఇంకా మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అవన్నీ చూస్తే అని చెప్పి నేను కొన్ని ఇవన్నీ నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్కి, షార్ట్స్కి, మన యూట్యూబ్ షార్ట్స్కి వీటి కోసం యూజ్ చేస్తాను అనమాట.
ప్లేస్ సరిపోదు.
సో వాటి కోసము ఇవేంటంటే నాకు ఒక శారీ మీద ఏ శారీ వేసుకుంటానో ఆ శారీ కలరే జ్యువెలరీ వేసుకోవడము అలవాటు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఈ కలెక్షన్ అంతా కొనుక్కున్నాను అనమాట. ఒకసారి అయితే మీరు ఒక లుక్ వేసేయండి. కూడా కొన్ని చార్మినార్లో కూడా తీసుకునే ఉన్నవి,
You mean last time Charminar
ఉన్నవి
కొన్ని చార్మినార్లో కూడా తీసుకునే ఉన్నాయి అనమాట. అందులో దగ్గర నుంచి మమ్మీ అన్నీ సింగిల్ సింగిల్గా చూపించు ఇవన్నీ.
ఉన్నవి ఇక్కడ కొనుక్కున్న వాటికంటే ప్రమోషన్స్ ఎక్కువ ఉన్నాయి కదా.
ఏంటి నీకు తెలుసా ఇందులో ప్రమోషన్స్ అని?
ఒకటి రెండు మూడు నాలుగు.
ఇవి ప్రమోషన్ కాదమ్మా, ఇవి కాదు ప్రమోషన్. ఇగో ఇది ఇది ప్రమోషన్, ఇది ప్రమోషన్, ఇది ప్రమోషన్,
ఉమ్.
ఎక్స్పెక్ట్ చేసా.
ఈ త్రీ ప్రమోషన్స్ ఇవి.
హ్యాట్రిక్ ప్రమోషన్స్
ఎక్కువ జ్యువెలరీ ఎక్కువ లేదు మమ్మీ. ఇగో ఇది కూడా promotion.
four.
Only four four five ఉన్నాయి అంతే. ఇంకా కొంతమందికి ఇచ్చేసాను. ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొన్ని పట్టుకొని వెళ్ళిపోతారు నా దగ్గర నుంచి.
అబా అబా
సో మీ మమ్మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
షాక్ అయ్యావా?
నువ్వే ఇచ్చా అందరికి అన్నీ తీసేసుకున్నారని ఎందుకు చెప్తున్నా అలాగా?
దానరాయుడు దానరాయుడు
తీసేసుకున్నారు మీన్స్ వాళ్ళకి ఇచ్చేసిన అనమాట. ఎవరికి ఏవి కావాలంటే వాళ్ళకి ఇచ్చేసినట.
అలా నీకులాగా అందరికీ మెంటాలిటీ ఉండదు, అర్థం చేసుకునే మెంటాలిటీ.
చెప్పు మరి వాళ్ళకి ఆ విషయం.
అన్నీ ఇచ్చేసింది చిన్నని.
ఈ లాస్ట్
సో ఇవి కాకుండా ఇంకా వీటన్ని ఉన్నాయి, అందరికీ పనిచేయడము ఇచ్చేయడము అన్నీ చేసిన అనమాట. సో ఇవి కొన్ని అదే వీడియోస్కి కావాలి కదా, అందుకని చెప్పేసి అప్పుడప్పుడు వేషాలు వేస్తుంటాను అనమాట, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసము, యూట్యూబ్ షార్ట్స్ కోసము.
You mean సంక్రాంతి వేషాలు.
so దానికి సంక్రాంతి వేషాలు వేస్తుంటాను అనమాట. సో అప్పుడు మాత్రమే వేసుకుంటా, బయటికి ఎటు వేసుకెళ్ళను. ఇవి ఓన్లీ వీడియోస్ చేసినప్పుడు మాత్రమే వేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ కొంచెం ముందు చేయించుకునే చూపిస్తా. చెప్పిన కదా మీకు, నా దగ్గర డబ్బులు ఉంటే నేను గోల్డ్లో చేయించుకుంటా అని చెప్పి. సో ఇవి స్టార్టింగ్లో చేయించుకునే అనమాట. అప్పుడు ఇవి ఫ్యాషన్ ఉంటుండే అనమాట అప్పుడు. చాలామంది రింగ్స్ పెట్టుకోండి రింగ్స్ పెట్టుకుంటారు, కానీ ఇప్పుడు పట్టట్లేవు ఇవి, చాలా చిన్నగా అయిపోయినాయి ఇవి. ఇవి స్టార్టింగ్లో ఇది వచ్చినప్పుడు చేయించుకున్నాను అనమాట ఈ మోడల్. ఇది వచ్చేసి ఇవి మాటీలు అన్నమాట. ఇవి ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇవి వచ్చేసి ఒక ఫైవ్ గ్రామ్స్లోనే రెండు అయిపోయినాయి ఇవి మాటీలు. ఇంకా ఈ ఉంగరాలు ఇవి ఇవి లైట్ వెయిట్ అప్పుడు స్టార్టింగ్లో చేయించుకున్నాయి అనమాట ఇవి.
ఇవి ఇప్పుడు ఎవరు వేసుకుంటున్నారు, ఎవరు వేసుకోవట్లేరు ఇలాంటివి. ఇది వచ్చేసి ఇవి బ్రాస్లెట్స్. మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు, నేను ఎటైనా కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు పెట్టుకుంటాను ఇవి. సో ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్, Mallika Raghavender. ఇది ఎప్పుడైనా ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే పెట్టుకుంటా. ఇది ఇది గోల్డ్ కాదు, ఇది ఇది మొన్న ఈ చైన్ పడిపోయినప్పుడు ఇది పెట్టుకున్నాను అనమాట. ఇది ఇన్స్టాగ్రాము నుంచి పంపించారు, ఇది మల్లికా రాఘవేందర్ అని చెప్పేసి ఒక గిఫ్ట్ పంపించారనమాట. అప్పుడు వేసుకున్నాను ఇది, ఇంకా అది అలానే ఉంది. సో ఈ చైన్ అల్లించుకున్న తర్వాత ఈరోజు వేసుకున్నాను అనమాట. ఇది ఒక nineteen grams plus two grams locket, ఇది ట్వంటీ వన్ గ్రామ్స్ మొత్తం. చాలా హెవీగా చేయించుకున్నాను అనమాట. ఇది ఏమంటారు, త్రీ లైన్స్ త్రీ లైన్స్ ఉంటాయి ఇవి, త్రీ త్రీ లైన్స్ అనమాట ఇవి. ఇవి వచ్చేసి వీటి గురించి చెప్పాలి. ఇవి చూడండి, ఇవి ఎక్కడికి తెలుసా, ఇక్కడ పెట్టుకునేటివి. సో ఇక్కడ చెవులు కుట్టించున్నాయి కానీ ఇవి ఎప్పుడైనా హెవీగా రెడీ అయినప్పుడు పెట్టుకుంటా, నాకు చాలా ఇష్టం ఇవి. నాకంటే ఎక్కువ మా ఆయనకి ఎక్కువ ఇష్టం అనమాట ఇవి. సో ఫస్ట్ ఇది చూపిస్తా. ఇది వచ్చేసి last two thousand twenty three నా బర్త్డేకి మా హస్బెండ్ గిఫ్ట్ చేసిందనమాట. దీని కమ్మలు వచ్చేసి చాంద్బాలి టైప్లో చేయించుకున్నా. సో ఇలా సెట్ చేయించుకున్నాను అనమాట. ఇది ఇట్లా కావాలనే చేయించుకున్నాను, ఇట్లా బ్లాక్గా ఉండాలని చెప్పేసి చేయించుకున్నాను, బ్లాక్ బ్లాక్గా. దీన్ని మ్యాట్ ఫినిషింగ్ ఏదో అంటారు, మనకు అన్ని నేమ్స్ తెలియదు. సో ఇది two thousand twenty three October fourteenth నా బర్త్డేకి మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చిందనమాట. ఇది నాకు గోల్డ్ ఇష్టం అని చెప్పేసి గోల్డే గిఫ్ట్ చేస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది two thousand twenty two marriage anniversary gift అనమాట. ఇది ఇది వచ్చేసి ఇది కొంచెం రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటాను నేను. ఇది చాలా హెవీగా చేయించుకున్నా, బుట్టాలే నాలుగు తులాలు ఉన్నాయి ఇవి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే. సో బుట్టలే చాలా హెవీగా ఉంటాయి ఇవి, ఫోర్ తులాస్ అనమాట ఇవి. మ్యారేజ్ డే గిఫ్ట్ ఇది, మ్యారేజ్ యానివర్సరీకి మా ఆయన నాకు తీసుకెళ్ళి కొనిచ్చింది అనమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ చేంజ్ అయింది ఇది. జనవరి థర్టీ ఎయిత్కి మా మ్యారేజ్ యానివర్సరీ ఉండే. సో నా మ్యారేజ్ యానివర్సరీకి నాకు ఇది మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చింది అనమాట ఇది. సో ఇది వచ్చేసి టోటల్గా టెన్ తులాస్ సెవెన్ గ్రామ్స్ ఎంతో ఉంది, కరెక్ట్ గుర్తులేదు, బిల్స్ ఉన్నాయి కానీ సెవెన్ ఎయిట్ మధ్యలో ఉంది. ఇది వచ్చేసి ఇది గుర్తుంది నాకు, ఇది మేము రెడీమేడ్ తీసుకున్నాం అనమాట. ఇది చేయించుకున్నాను, ఇది కుకట్పల్లిలో తీసుకున్నాను నేను ఇది. సో అందుకని గుర్తుంది నాకు, ఇది నన్ను తీసుకెళ్ళి కొనిచ్చింది అనమాట. ఇది సిక్స్ ల్యాక్స్ చేంజ్ అయింది అనమాట, సిక్స్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ కుచ్ అదే సమ్ చేంజ్ అయింది. క్లయింట్లు క్లయింట్లతో హిందీ మాట్లాడి మాట్లాడి జిమ్లో కూర్చుంటున్నాను. సో ఇది అనమాట గోల్డ్, ఈ టూ సెట్స్. యాక్చువల్గా ఈ మ్యారేజ్ యానివర్సరీకి కూడా మా హస్బెండ్ నాకు గిఫ్ట్ ఇస్తుండే. సో కరెక్ట్గా మ్యారేజ్ యానివర్సరీకి ముందు రోజే నాకు సర్జరీ అయింది. సో అక్కడ నాకు టూ ల్యాక్స్ దాకా ఖర్చు అయింది అనమాట. ఈ మ్యారేజ్ యానివర్సరీకి నాకు గిఫ్ట్ నా సర్జరీ అనమాట. పాపం నాకు గిఫ్ట్ ఇచ్చే డబ్బులు అక్కడ హాస్పిటల్కి ఖర్చు అయిపోయినాయి అనమాట. ఫిఫ్టీన్ డేస్ నుంచి చాలా ఖర్చు అయినాయి మాకు, టూ ల్యాక్స్ వరకు ఖర్చు అయినాయి అనమాట. లేదంటే మళ్ళీ మంచి ఇలాంటి ఒక సెట్ లాంగ్ హారం తీసుకుందాం అనుకున్నా నేను, దీని మీదకి సేమ్ ఇలానే లాంగ్ హారం చేయించుకుందామని అనుకున్నాను అనమాట యాక్చువల్గా. సో ఇంకా సర్జరీ అయింది కదా, ఇంకా డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. సో ఇంకా నెక్స్ట్ ఇయర్ కానీ లేదంటే ఇప్పుడు ఈ బర్త్డే కానీ ప్లాన్ చేసుకుంటాను అనమాట. సో ఇదే అండి నా Jewellery collection. చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే ఇవన్నీ కూడా మేము అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకునే ఉంటే మాకు ఇంకెక్కువ గోల్డ్ ఉండుండే, కానీ మ్యారేజ్ అయిన తర్వాతనే ఇవన్నీ చేయించుకున్నాను అనమాట. మా హస్బెండ్ నేను కష్టపడి చేయించుకున్నాను అనమాట ఇవన్నీ కూడా. సో ఫ్రెండ్స్, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే చాలా బంగారం ఉంటుంది. సో మాది లవ్ మ్యారేజ్ కాబట్టి మేము ఇది మ్యారేజ్ అయిన తర్వాత కష్టపడి చేయించుకున్నాము. మీన్స్ మా హస్బెండ్ నేను ఇద్దరం కూడా మేము కష్టపడి సంపాదించుకుని చేయించుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ బంగారం ఉంటుంది నా దగ్గర. అండ్ ఇది కూడా ఉంది, ఇది చెప్పడం మర్చిపోయాను, ఇది టెన్త్ దీని గురించి మీకు తెలిసిందే. అండ్ ఇంకా ఇది నా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ అయితే ఇదే అన్నమాట. ఇది కూడా నేను ఏదైనా ఫంక్షన్స్కి మ్యారేజెస్కి వెళ్తే మాత్రమే వేసుకుంటాను. తెలుసు మీకు, నేను ఎప్పుడు ట్రాక్స్ మీదనే ఉంటాను, జిమ్ ట్రైనర్ని కాబట్టి ఎప్పుడు ఆబ్వియస్గా ట్రాక్స్ ఇవే వేసుకుంటుంటాను. సో మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఉండాలి, మనకు కూడా బంగారం ఉండాలి అని చెప్పేసి ఉద్దేశంతో నేను కొనుక్కొని పెట్టుకుంటాను. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పిన, గోల్డ్ మన దగ్గర ఉంటే డబ్బులు ఉన్నట్టే, డబ్బులు ఉంటే మాత్రం ఖర్చు అయిపోతాయి. సో అందుకని చెప్పేసి డబ్బులు ఉన్నప్పుడు ఆ గోల్డే కొనుక్కుంటాను అనమాట. సో ఆపద్ బాంధవీలు అనమాట ఇవన్నీ కూడా మనకి. సో ఫ్రెండ్స్, ఇది నా Jewellery collection. నా గోల్డ్ జ్యువెలరీ మాత్రం ఇదే. అండ్ ఇది మాత్రము one gram gold and readymade ఇవన్నీ కూడా నేను వీడియోస్కి యూజ్ చేస్తాను. ఇవి మాత్రము ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, ఎటైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు యూజ్ చేస్తాను అనమాట ఇవి. సో చాలామంది చాలా రోజుల నుంచి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తుందని నేను చదువుతున్నాను. ఇంకా చేద్దాం చేద్దామని చెప్పేసి నాకు టైం కుదరట్లేదు. ఈరోజు ఓపిక చేసుకొని నేను ఈ వీడియో అయితే చేశాను. ఇది నా gold jewellery and readymade one gram gold jewellery collection ఇదే అనమాట. సో మీకు ఏమనిపించింది ఏంటనేది కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. అండ్ నా చైన్ దొరికింది, నేను అదే వీడియోలో చెప్పాను చైన్ దొరికిందని చెప్పేసి, కానీ చాలామంది చైన్ పోయిందని చెప్పేసి మీరు చాలామంది బాధపడుతున్నారు. సో నేను అదే వీడియోలో చెప్పాను నేను, కాకపోతే టూ డేస్ నేను చాలా నరకం అనుభవించింది అనమాట. దాదాపు చాలామంది అంటున్నారు ఇప్పుడు ఎనిమిది లక్షలు అవుతుంది అది చేయించాలంటే అని. అయ్యి ఉండొచ్చు, నేను చేయించినప్పుడు నాకు సిక్స్ ల్యాక్స్ చేంజ్ అయింది కాబట్టి నేను సిక్స్ ల్యాక్స్ అని పెట్టాను, నేను అరౌండ్ అట్లా పెట్టాను నేను. సో ఇంకా నేను చాలా బాధపడ్డాను అనమాట టూ డేస్. అందుకని ఆ బాధ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఆ వీడియో చేశాను నేను. మీ లైఫ్లో కూడా ఎవరికైనా ఏమైనా జరిగిందా అని చెప్పేసి నేను ఆ వీడియో అయితే చేశాను అనమాట. అందరికీ thank you so much అండి. చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టి నాకు ధైర్యం ఇవ్వడము, నన్ను సపోర్ట్ చేయడం చేస్తున్నారు. Thank you so much. And నా జ్యువెలరీ గురించి మీకు ఏమనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను తీస్తూనే ఉంటాను, సో మీరు సపోర్ట్ చేయాలి నాకు. సో ఇప్పటిదాకా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Thank you so much. Until when see you, follow for more videos. You Mallika Raghavender. Bye.